ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీటిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం, అట్లా లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అదనపు కలెక్టర్లను అనగా ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్లుగా నియమిస్తూ రేవంత్ సర్కార్ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. ప్రభుత్వం తాజాగా సర్వే మరియు అటవీ సరిహద్దుల సెటిల్మెంట్ పథకాన్ని రద్దు చేసింది. ఈ పథకం కింద పనిచేసేటువంటి జాయింట్ కలెక్టర్ల పదవిని కూడా రద్దు చేసిందనమాట. అలాగే ఇతర సిబ్బందిని వారి విధులు నుండి విడుదల చేసిందనమాట. సర్వే పూర్తయ్యే వరకు కూడా జిల్లా రెవెన్యూ అధికారులు, ఆ జిల్లా అటవీ అధికారులు అందుబాటులో ఉన్న సిబ్బంది సేవలను అయితే వినియోగించుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారనమాట. సో ఇక అటవీ సెటిల్మెంట్ అధికారులు పనిని సంబంధిత జిల్లాలు రెవెన్యూ అడిషనల్ కలెక్టర్లకు అప్పగించారనమాట. ఇక నుంచి రెవెన్యూ అడిషనల్ కలెక్టర్లు ఫారెస్ట్ సెటిల్మెంట్ అధికారులుగా వ్యవహరించున్నారు. అటవీ భూమిని రిజర్వ్డ్ ఫారెస్ట్గా ప్రకటించడానికి ముందు ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిని అడిషనల్ కలెక్టర్కి అయితే బదిలీ చేస్తారనమాట. మొత్తం మీద.